హాయ్ అండి, welcome back to our channel chinninaguteluguvlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని అయితే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి వెన్స్డే వ్లాగ్ అండి. ఇదైతే నైట్ తీసిన వ్లాగ్ అనమాట. ఇదైతే నేనైతే నైట్ అయితే మేకకాళ్ళ సూప్ అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ మేకకాళ్ళు అయితే మా ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ ఆంటీ అయితే పంపించారండి నా కోసం. చాలా ప్రేమగా పంపించారు. ఆంటీ పంపించారనేసి నేను నైట్ అయితే నేనైతే సూప్ అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఎలా చేశాను అనేది ఈరోజు వీడియోలో అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. ముందుగా నేనైతే మేకకాళ్ళు క్లీన్ చేసుకోవడానికి అయితే హాట్ వాటర్ అయితే పెట్టుకున్నానండి స్టవ్ మీద. ఇక్కడైతే హాట్ వాటర్ అయితే పెట్టుకున్నాను. హాట్ వాటర్లో అయితే మేకకాళ్ళు అయితే వేసుకుంటున్నాను. మేకకాళ్ళు కదా, ఇలా హాట్ వాటర్లో వేసుకుంటే దాంట్లో డస్ట్ ఉన్నా ఎటువంటి మట్టి ఉన్నా కూడా మొత్తం రిమూవ్ అయ్యి నీట్గా క్లీన్ అవుతుందండి. ఇక్కడైతే నేను ఎప్పుడు కూడా హాట్ వాటర్లోనే హెడ్ కానీ మటన్ హెడ్ అయినా కూడా నేను హాట్ వాటర్లోనే క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడైనా మటన్ హెడ్ కానీ మేకకాలు కానీ ఎప్పుడు కూడా హాట్ వాటర్లోనే క్లీన్ చేసుకోవాలండి. అప్పుడే మనకి వాటిలో ఉన్న డస్ట్ అంతా పోయి నీట్గా క్లీన్గా అనేది ఉంటుంది. ఆంటీ అయితే మేకకాళ్ళు అయితే ముప్పావు కేజీ పైనే పంపించారండి. కొంచెం ఎక్కువగానే పంపించారు చాలా, ఎందుకంటే అంకులు ఎక్కువగా తెచ్చారంట. వాళ్ళైతే హాఫ్ ఉంచుకొని నాకైతే హాఫ్ పంపించారండి. ఇంకా నేను అవైతే నైట్ అయితే ఇంకా సూప్ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా కుదిరిందండి, నిజంగా చెప్తున్నాను. చాలా మంచి కాళ్ళు కూడా లేత కాళ్ళు తీసుకొచ్చినారు. చాలా అంటే చాలా బాగుంది టేస్ట్. ఇక్కడైతే నేను నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. క్లీన్ చేసుకున్న తర్వాత కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి అయితే స్టవ్ మీద అయితే కుక్కర్ గిన్నె అయితే పెట్టానండి. అందులోకి అయితే 100 గ్రామ్స్ అయితే ఆయిల్ వేసాను. ఆయిల్ అయితే హీట్ అవ్వాలి. ఇక్కడైతే ఆయిల్ అయితే హీట్ అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి అయితే బిర్యానీ ఆకు అయితే యాడ్ చేస్తాను. ఇక్కడ ఆయిల్ అయితే హీట్ అయిందండి. అందులోకైతే 2 బిర్యానీ ఆకులు అయితే వేసుకుంటున్నాను. బిర్యానీ ఆకు వేసుకుంటే మేకకాళ్ళ సూప్ అయితే చాలా టేస్ట్ బాగుంటుంది. మటన్ హెడ్లో కూడా బిర్యానీ ఆకు వేసుకున్న చాలా బాగుంటుందండి. ఇక్కడైతే నేనైతే మా బిర్యానీ ఆకు అయితే వేసుకున్నాను. అందులోకైతే సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడైతే నేను ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు వేసుకుని మంచిగా వేపుకోవాలండి. ఇక్కడైతే నేను వేపుకుంటాను. అలాగే అందులోకైతే పావు స్పూన్ అయితే పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ అయితే వేసుకుందామండి. సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్ ముక్కలు అనేవి త్వరగా వేగుతాయండి. ఇక్కడైతే నేనైతే సాల్ట్ వేసాను. మంచిగా ఆనియన్ ముక్కలు అయితే మంచిగా వేపుకుంటున్నాను. ఆనియన్ ముక్కలు అయితే మంచిగా ఫ్రై అయినాయండి. అందులోకైతే 1.5 స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత మంచిగా వేపుకోవాలి. అలా వేపుకుంటేనే మనకి మేకకాళ్ళ సూప్ అనేది టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేపుకుంటాను. వేగిన తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తాను. ఇక్కడైతే మంచిగా వేపుకోవాలండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి టేస్ట్ వచ్చే మంచి స్మెల్ వచ్చే వరకు అయితే వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకి నీట్గా క్లీన్ చేసుకున్న మేకకాళ్ళు అయితే వేసుకోవాలి. మేకకాళ్ళు వేసుకొని తిప్పుకొని కర్రీని అయితే ఒక 10 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే ఆయిల్లో మంచిగా మగ్గితే మనకి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేను మగ్గనిస్తాను. సీజన్ వైజ్గా అయితే అప్పుడప్పుడు జలుబు దగ్గు వస్తుంది కదండి. అలాంటప్పుడు మనమైతే స్పైసీగా ఇలాగ మేకకాళ్ళ చేరువ కానీ లేకపోతే మటన్ హెడ్ కానీ చేసుకొని అయితే చాలా స్పైసీగా వేడివేడిగా తినండి. ఇట్టే జలుబు దగ్గు అయితే మాయమైపోతుంది. ఇది నాది గ్యారంటీ. చాలా స్పైసీగా చేసుకొని తింటే నిజంగా జలుబు అనేది రాదండి. ఎక్కువగా మా బావ కూడా మేకకాళ్ళు అయితే తీసుకొస్తారండి. ఎందుకంటే బ్లెస్సీ పాపకి, నిస్సీ పాపకి మేకకాళ్ళ సూప్ అంటే చాలా ఇష్టం అండి. వాళ్ళకి ఇష్టం అనేసి ఇంకా ఎక్కువగా తీసుకొస్తూ ఉంటారు. కానీ ఈ మధ్యకాలం తేక అయితే 1 మంత్ అయితే అవుతుంది. ఇంకా ఆంటీ ఏదో ప్రేమగా అయితే చాలా ప్రేమగా అయితే పంపించారు. కానీ కర్రీ అయితే సూపర్గా కుదిరింది. అలాగే అందులోకి సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని కర్రీని తిప్పుకొని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే టమాటా ముక్కలు కూడా మంచిగా మగ్గి టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇక్కడైతే నేను మగ్గనిస్తాను. అదేంటో విచిత్రం ఏంటంటే నేను మేకకు సంబంధించిన మటన్ కానీ, మా బోటీ కర్రీ కానీ, మటన్ హెడ్ కర్రీ కానీ ఏది తిననండి. ఇంకా మా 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 పిల్లలు కూడా తినరు నాకులాగే. ఇంకా కానీ నేను కానీ మా పిల్లలు కానీ ఈ మేకకాళ్ళ చేరువ చేసామంటే చాలా ఇష్టంగా తింటామండి. అదేంటో కానీ విచిత్రంగా ఉంటుంది. అవి అయితే తినం కానీ ఇది మాత్రం చాలా ఇష్టంగా తింటాము. నాకు చాలా బాగా నచ్చుతుంది. కర్రీ అయితే మంచిగా మగ్గిందండి. అందులోకైతే నేనైతే రుచికి తగినంత కారం అయితే యాడ్ చేస్తున్నాను. అందులోకైతే 3 స్పూన్స్ అయితే కారం అయితే వేస్తున్నాను. ఎందుకంటే కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. స్పైసీగా ఉంటేనే మనకి మేకకాళ్ళ చేరువ అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇక్కడైతే కారం అయితే వేసాను. కర్రీని తిప్పుకొని ఒక 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తాను. కారం అయితే మంచిగా ఫ్రై అయిందండి. అందులోకైతే 3 గ్లాసెస్ అయితే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కర్రీని తిప్పుకొని కుక్కర్ మూత పెట్టుకొని అయితే ఒక 10 విజిల్స్ అయితే రానిస్తాను. ఎందుకంటే ఇది కొంచెం లైట్గా ముదురు మాంసం అండి. అందుకే కొంచెం ఎక్కువ విజిల్స్ అయితే రానివ్వాలి. ఎందుకంటే అది ఉడకాలి కదా. కొంచెం 10 విజిల్స్ రానిస్తే మంచిగా కుక్ అవుతుంది. కుక్కర్కి అయితే మూత పెట్టుకొని ఒక 10 విజిల్స్ అయితే రానిస్తాను. అలా రానిస్తే మనకి మంచిగా మాంసం అనేది మంచిగా కుక్ అవుతుంది. కుక్కర్ కింద అయితే 10 విజిల్స్ అయితే వచ్చినాయండి. నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేశాను. 10 విజిల్స్ వచ్చిన తర్వాత పక్కనైతే పెట్టి ఒక ఆవిరిపోయే వరకు అయితే వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత నేనైతే కుక్కర్ మూత అయితే ఓపెన్ చేస్తున్నాను. కుక్కర్ మూత ఓపెన్ చేసిన తర్వాత మరొకసారి అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకోవాలి.
అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే నీట్గా క్లీన్ చేసుకున్న కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము. ఇక్కడ నేను కొత్తిమీర అయితే వేసాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గనిస్తే మనకి ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా కర్రీకి పట్టి టేస్ట్ అనేది బాగుంటుందండి. తర్వాత అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. అలాగే అందులోకైతే 1 స్పూన్ వరకు అయితే గరం మసాలా అయితే యాడ్ చేసుకుందాము. గరం మసాలా వేసుకుని 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత అందులోకి మనమైతే మిరియాల పొడి అయితే యాడ్ చేసుకుందామండి. ఇది మేకకాళ్ళ సూప్ కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. అందులోకైతే నేనైతే 1 స్పూన్ వరకు అయితే మిరియాల పొడి అయితే యాడ్ చేస్తాను. అలా ఉడుకుతున్న కర్రీలోకి అయితే 1 స్పూన్ వరకు అయితే మిరియాల పొడి అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను మిరియాల పొడి అయితే వేసాను. మిరియాల పొడి వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అయితే మగ్గనివ్వాలి. అలా మగ్గిన తర్వాత మనకి మేకకాళ్ళ సూప్ అనేది మంచిగా రెడీ అవుతుందండి. ఇది వేడివేడిగా అన్నంలో తింటే మనకి జలుబుగాను దగ్గుగాను ఇట్టే మాయమైపోతుంది. మనం చేసింది మేకకాళ్ళ సూప్ కాబట్టి కొంచెం ఇలా పలచగానే ఉండాలండి. మరీ తిక్కగా ఉంటే గ్రేవీలాగా ఉంటుంది. అలా అయితే మనం తినేటప్పుడు బాగోదండి. ఇలా పలచగానే ఉండాలి. వేడి వేడిగా మేకకాళ్ళ సూప్ అయితే రెడీ అయిందండి. చాలా స్పైసీగా అయితే ఉంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. వేడి వేడి అన్నంలో తిన్నామంటే ఇట్టే జలుబు దగ్గు మాయమైపోతుంది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఈ ప్రాసెస్లో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. మీరు కూడా ఎక్సలెంట్గా వచ్చిందనేది అయితే కామెంట్ అయితే చేస్తారు. ఈ మేకకాళ్ళు ఎంతో ప్రేమగా నా కోసం అయితే మా ఆంటీ అయితే పంపించారండి. ఈ వీడియో ద్వారా అయితే మా ఆంటీకి అయితే thanks అయితే చెప్తాను. Thank you so much aunty. మీరు పంపించిన మేకకాళ్ళు అయితే సూప్ అయితే చేసుకొని చాలా కడుపు నిండా అయితే తిన్నాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో అయితే ఇక్కడితో అయితే ఎండ్ అవుతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. వేడి వేడిగా స్పైసీగా ఉండే మేకకాళ్ళ సూప్ అయితే రెడీ అయింది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.